నిజంగానే గేమ్ చేంజర్ అవుతుందా? Father of all bombs, mother of all bombs America, Russia పోటాపోటీగా తయారు చేసిన నాన్ న్యూక్లియర్ బాంబులు ఇవి. పేరుకు అణురహిత బాంబులే అయినా యుద్ధ భూమిలో ఇవి సృష్టించే విధ్వంసం అంత ఇంత కాదు. అందుకే చైనా సైతం ఈ తరహా బాంబును ఐదేళ్ల క్రితమే అభివృద్ధి చేసినట్టు ప్రకటించింది. మరి రెండు వైపులా శత్రువులున్న భారత్ మాట ఏంటి? మన దగ్గర కూడా ఈ తరహా బాంబులు ఉన్నాయి. ఇప్పుడు ఆ లిస్టులోకి మరో డెడ్లీయెస్ట్ బాంబు వచ్చి చేరింది. సింపుల్ గా చెప్పాలంటే నాన్ న్యూక్లియర్ బాంబుల లిస్టులో ప్రపంచంలోనే మరో శత్రు భీకర ఆయుధం భారత అమ్ముల పొదిలోకి వచ్చి చేరిందన్నమాట. అందుకే దీన్ని గేమ్ చేంజర్ గా అభివర్ణిస్తున్నారు. సైనిక బలగాల శక్తిని మరింత పెంచే అత్యంత శక్తివంతమైన పేలుడు పదార్థాన్ని భారత్ తయారు చేసింది. నాగపూర్కు చెందిన ఎకనామిక్ ఎక్స్ప్లోజివ్స్ సంస్థ అభివృద్ధి చేసిన సెబెక్స్ టూను భారత నేవీ విజయవంతంగా పరీక్షించింది. ఇది ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన బాంబుల్లో ఒకటిగా నిలుస్తుందని తెలిపింది. ఇది టీఎన్టీ కంటే రెండు పాయింట్ సున్నా ఒకటి రెట్లు విధ్వంసకరమని తేల్చేసింది. ఎకనామిక్ ఎక్స్ప్లోజివ్స్ అభివృద్ధి చేసిన మూడు పేలుడు పదార్థాలు భారత సైన్యానికి గేమ్ చేంజర్ అవుతాయని రక్షణ రంగ నిపుణులు భావిస్తున్నారు. ప్రస్తుతం భారత ఆయుధాగారం సైన్యం వద్ద ఉన్న సాంప్రదాయ బాంబులతో పోల్చితే అత్యంత ఫైర్ పవర్, ప్రాణాంతకమైనవిగా ఈ పేలుడు పదార్థాలు నిలుస్తాయని ఎకనామిక్ ఎక్స్ప్లోజివ్స్ ఓ ప్రకటన విడుదల చేసింది. పేలుడు శక్తిని టీఎన్టీ అంటే ట్రైనైట్రో టాల్యూనీతో పోలుస్తారు. బాంబుల టీఎన్టీ ఈక్వివలెన్స్ ఎంత ఎక్కువ ఉంటే అంత ఎక్కువ పేలుడు విధ్వంసం సంభవిస్తాయి. ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా వార్ హెడ్స్, ఏరియల్ బాంబ్స్, ఇతర ఆయుధాల్లో వాడుతున్న బాంబుల టీఎన్టీ ఈక్వివలెన్స్ ఒకటి పాయింట్ రెండు ఐదు నుంచి ఒకటి పాయింట్ మూడు సున్నా వరకు ఉంటుంది. దీనికి రెండు రెట్లు శక్తివంతమైన బాంబుగా సెబెక్స్ టూ నిలుస్తుందని పరీక్షలు తేలింది. ఈ నేపథ్యంలో భారత్లోని war heads, artillery shells, aerial bombs మొదలైన ఆయుధాల సామర్థ్యం మరింత పెరుగుతుందని ఎకనామిక్ ఎక్స్ప్లోజివ్స్ పేర్కొంది. ముందే చెప్పినట్టు ఈ తరహా బాంబులు రష్యా, అమెరికా, చైనా దగ్గర ఉన్నాయి. రష్యా తయారు చేసిన ఫాదర్ ఆఫ్ ఆల్ బాంబ్స్ అసలు పేరు టీఓఎస్. దాంట్లోనే రష్యా మూడు వెర్షన్లు తయారు చేసింది. T O S one Buratino, T O S one A Solntsepek అంటే మండే సూర్యుడు అని అర్థం. అలాగే టీఓఎస్ టూ వర్షన్లు ఉన్నాయి. ఈ బాంబులు థర్మోబారిక్ వర్గానికి చెందినవి. ఇప్పుడున్న సంప్రదాయ బాంబులతో పోలిస్తే ఈ థర్మోబారిక్ బాంబులు చాలా భిన్నమైనవి. సంప్రదాయ బాంబుల్లో ఇరవై ఐదు శాతం పేలుడు పదార్థం, అది మండి పేలేందుకు వీలుగా డెబ్బై ఐదు శాతం ఆక్సిడైజర్లను వాడుతుంటారు. కానీ ఈ థర్మోబారిక్ బాంబుల్లో మొత్తంగా పేలుడు పదార్థాలనే వినియోగిస్తారు. బాంబును ప్రయోగించాక టార్గెట్ ను చేరే క్రమంలో మన చుట్టూ ఉండే గాల్లోని ఆక్సిజన్ ను వాడుకుని టార్గెట్ కు అతి చేరువలో గాల్లోనే అది పేలిపోతుంది. తద్వారా ఊహకందని ఉష్ణోగ్రతల్ని విడుదల చేస్తుంది. టార్గెట్ లో ఉన్న వారి ఎముకలు కూడా దొరకనంత విధ్వంసాన్ని సృష్టిస్తుంది. పేలిన చోట మూడు వందల మీటర్ల నుంచి ఆరు వందల మీటర్ల దాకా దాని ప్రభావం ఏర్పడుతుంది. ఆక్సిజన్ మొత్తాన్ని పీల్చేస్తుంది. అందుకే వీటిని వాక్యూమ్ బాంబ్స్ అని, ఏరోసాల్ బాంబ్స్ అని, ఫ్యూయల్ ఎయిర్ ఎక్స్ప్లోజన్ బాంబ్స్ అని రకరకాల పేర్లతో పిలుస్తారు. మరోవైపు Russian father of all bombs పేలినప్పుడు ఏర్పడే తీవ్రత ఒక ఎత్తైతే, పేలిన తర్వాత దాని ప్రభావం మరో ఎత్తు. బాంబు పేలాక ఏర్పడే వేవ్స్ వల్ల దాని చుట్టుపక్కల కిలోమీటర్ పరిధిలోని జనాలపై పెను విధ్వంసమే సృష్టిస్తుంది అది. ఆ వేవ్స్ వల్ల కర్ణభేరి, ఊపిరితిత్తులు పగిలిపోతాయని, మెదడు కణజాలం దెబ్బతింటుందని, చూపు పోతుందని, లోపలి అవయవాలు చిత్రవధైపోతాయి. అందుకే ఈ బాంబుల్ని అత్యంత ప్రమాదకరమైనవని అంతర్జాతీయ మానవ హక్కుల సంఘాలు ఆక్షేపించాయి. వాటి వినియోగాన్ని నిషేధించాలని కోరాయి. ఇక America mother of all bombs విషయానికొస్తే అమెరికా దగ్గర ఈ తరహా బాంబుల్లో చాలా రకాల వర్షన్లు ఉన్నాయి. కానీ వాటికి మించి మదర్ ఆఫ్ ఆల్ బాంబ్స్ ని ఆ దేశం తయారు చేసుకుంది. జీబీయూ ఫోర్ త్రీ బార్ బిగా పిలిచే ఆ బాంబుని massive ordnance air blast bomb అని పిలుస్తారు. దాని బరువు తొమ్మిది వేల ఏడు వందల తొంభై ఏడు కిలోలు కాగా పదకొండు టన్నుల టీఎన్టీ బాంబుల్ని పేలిస్తే వచ్చేంత తీవ్రతను అది వెలువరిస్తుంది. నూట యాభై నుంచి మూడు వందల మీటర్ల వరకు దాని ప్రభావం ఉంటుంది. బాంబు తయారీ ఖర్చు అక్షరాల ఒకటి పాయింట్ రెండు ఎనిమిది కోట్ల డాలర్లు. అమెరికా తయారు చేసిన ఈ మదర్ ఆఫ్ ఆల్ బాంబ్స్ కు రష్యా తయారు చేసిన ఫాదర్ ఆఫ్ ఆల్ బాంబ్స్ రెండింతల శక్తివంతమైనది. టీఓఎస్ బరువు ఏడు వేల యాభై ఏడు కిలోలుంటే దీని తీవ్రత నలభై నాలుగు టన్నుల టీఎన్టీని పేలిస్తే ఏర్పడేంత తీవ్రతకు సమానం. దీని వర్షన్లను బట్టి ప్రభావ తీవ్రత మూడు వందల మీటర్ల నుంచి ఆరు వందల మీటర్ల వరకు ఉంటుంది. ఇదిలా ఉంటే అమెరికా రష్యాలకు దీటుగా చైనా కూడా అంతటి సామర్థ్యం గల బాంబును తయారు చేసినట్టు ఐదేళ్ల క్రితం ప్రకటించింది. హెచ్ సిక్స్ కే బాంబర్ సాయంతో దానిని పరీక్షించినట్టు రెండు వేల పంతొమ్మిదిలో చెప్పింది. ఈ మేరకు చైనా అమ్ముల పొదిలోకి అతి శక్తివంతమైన బాంబు చేరింది. దీనికి కూడా మదర్ ఆఫ్ ఆల్ బాంబ్స్ అని నామకరణం చేశారు. చైనా రక్షణ సంస్థ ఎన్ఓఆర్ ఎన్సీఓ రూపొందించిన ఈ బాంబు అణుబాంబులకు ప్రత్యామ్నాయంగా పనిచేస్తుంది. దీనిని ప్రయోగించి అత్యధిక స్థాయిలో విధ్వంసాన్ని సృష్టించవచ్చని చైనా చెప్పుకొచ్చింది. కాగా మదర్ ఆఫ్ ఆల్ బాంబ్స్ గా చైనా చెప్పుకుంటున్న ఈ బాంబును పరీక్షించిన వీడియోను రెండు వేల పంతొమ్మిదిలో ఆ దేశ రక్షణ సంస్థ North Industries Group Corporation Limited తన వెబ్సైట్ లో అప్లోడ్ చేసింది. తద్వారా తమ వద్ద కూడా అణుబాంబులకు ప్రత్యామ్నాయ అత్యంత శక్తివంతమైన బాంబులు ఉన్నాయని చైనా ప్రపంచ దేశాలకు, ముఖ్యంగా అమెరికాకు పరోక్ష హెచ్చరికలు జారీ చేసింది. అమెరికా రూపొందించిన బాంబు కంటే తాము రూపొందించిన ఈ బాంబు అత్యంత చిన్నది, తేలికైనదని, దీనిని మోసుకు వెళ్లేందుకు పెద్ద పెద్ద ఎయిర్ క్రాఫ్ట్లు అక్కర్లేదని చైనా ప్రకటించింది. ఇంతకు ముందు భారత్ దగ్గర ఈ తరహా బాంబులు లేవా అంటే మన దగ్గర కూడా ఒక థర్మోబారిక్ బాంబు ఉంది. అయితే అమెరికా, రష్యా దగ్గర ఉన్న వాటంత శక్తివంతమైనది మాత్రం కాదు. ఎంబీటీ అర్జున్ కంబాట్ ట్యాంకులలో వాడేందుకు వీలుగా పెనిట్రేషన్ కమ్ బ్లాస్ట్ థర్మోబారిక్ బాంబులను డిఆర్డీఓకు చెందిన armament research and development establishment సంస్థ రూపొందించింది. బంకర్లు, సిటీ యుద్ధ పరిస్థితులు, శత్రువులు దాక్కున్న బిల్డింగ్లను టార్గెట్ చేసుకునేలా వీటిని రూపొందించారు. ఇక సెబెక్స్ టూ భారత్ దగ్గరున్న అణురహిత బాంబుల్లో టాప్లో ఉండబోతున్నట్టు నిపుణులు చెబుతున్నారు. పైగా వీటిని బ్రహ్మోస్ మిసైల్ వ్యవస్థల్లో అమర్చే ఆలోచనలు చేస్తున్నట్టు రక్షణ వర్గాలు చెబుతున్నాయి. అదే నిజమైతే సరిహద్దుల్లో చేతులు కలిపిన చైనా, పాకిస్తాన్ తోక ముడవలసిందే.